Hi friends, welcome to my vlog. నిన్న పచ్చిరొయ్యలు గోంగూరతో అయితే వీడియో నేను చేశాను కదా. ఈరోజేమో మా చెట్టుకు కాసిన బత్తాకాయలను అయితే చూపిస్తున్నాను. వీటితో నా వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇవన్నీ మా చెట్టుకైతే కాసాయి, తీయగా ఉంటాయి, మంచిగా ఉంటాయి. ఇక వాటన్నిటిని మేము వచ్చినప్పుడు మాత్రమే కట్ చేస్తారనమాట నాన్న, పిల్లలందరం మేము వచ్చినప్పుడు. ఇక అవి కోయడానికి వీలు లేకుండా చాలా పైన కాస్తాయి అనమాట. అది కాకను బాగా ముళ్ళు ఉంటాయి కదా చెట్టుకి, అస్సలు వీలు పడదు. ఇక అందువల్ల ఏం చేస్తారంటే అవతల వాళ్ళ ఇంటికి పైకి వెళ్ళి ఇక కాయలు అయితే కట్ చేయాల్సి ఉంటుంది. ఇక అందువల్లే ఇక మేమున్నప్పుడు మాత్రమే, మేము వచ్చిన అప్పుడు మాత్రమే ఇక కాయలను అయితే చెట్టు నుంచి తెంపుతారనమాట. ఇక అవన్నీ కలిపి ఒక గిన్నెడైతే అయినాయి, మంచిగానే అయినాయిలేండి. ఇంకా ఉన్నాయి చెట్టుకి, ఇక అయితే కొంచెం పిందెలుగానే ఉన్నాయి, లావు అవ్వాలన్నమాట. నేను చూసినప్పటికీ ఈ కాయలు అయితే ఇక అంతే కలర్ ఉంటాయి, కొంచెం లైట్గా ఎల్లో షేడ్ వస్తాయి అంతేనమాట. ఇక అక్కడితో ముగ్గిపోయినాయి అనే లెక్క. ఇక లేదు తీయలేదంటే ఇక నల్లగా మారిపోయి కుళ్ళిపోతున్నాయి. చెట్టుకి ఏదో మొత్తానికి ప్రాబ్లం అయితే ఉంది, మాకైతే తెలియదు. కానీ ఇక అలాగా వచ్చిన కాయల్ని తీసుకొని అయితే తినేస్తాము, లేదంటే పిల్లలకి జ్యూస్ అయితే తీసిస్తాను. అసలు మందు లేని కాయ కదా, ఇక జస్ట్ వాటర్తోనే పెరిగిద్ది అది. అందువల్ల ఇక పిల్లలు వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా జ్యూస్ అయితే తీసిస్తాను. ఆ సి విటమిన్ మంచిగా వస్తుంది అని చెప్పేసి ఇక ఆ జ్యూస్ అయితే ఖచ్చితంగా తీసిస్తాను. ఇక ఇది వచ్చేసేసి ఇక నిన్న వ్లాగ్ తీసిన రోజే ఇక ఈవినింగ్ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను, మా ఇంటికి వెళ్ళాను. అంటే మా ఇంటికి వెళ్ళాను. ఇక మా ఇంటికి వెళ్తే ఇక తాటికాయలు అయితే తీసుకొచ్చారనమాట మావయ్య. గేదెల దగ్గరికి వెళ్తారు కదా, ఇక వచ్చేటప్పుడు ఇలాంటి తాటికాయలు ఇలాంటి కాయలు ఏమన్నా కనిపిస్తే తీసుకొని వస్తారు. ఇక వాటిలో ఒక కాయనైతే నేను తెచ్చుకున్నాను. ఇక తెచ్చుకొని ఇక అమ్మ పుల్లలపై అయితే రగిలిచ్చారు. ఇక పిల్లలకి చాలా కాలం అయింది కదా అని చెప్పేసి ఇక పుల్లలపై మీద స్నానం చేయించాము. ఇక ఏం సిటీనో ఏమో కానీ ఇక ఇలాంటి వాటికైతే చాలా దూరం అయిపోతున్నాం అనమాట. ఇక హీటర్ వల్ల స్నానం జస్ట్ వేడి నీళ్ళు పెట్టుకున్నామంటే పెట్టుకున్నాం, చేసామంటే చేసాం అన్నట్టు ఉంటుంది. అలా కాకుండా పుల్లల పొయ్యి మీద కాచుకున్న నీళ్ళతో స్నానం చేస్తే భారం అంతా దిగినట్టు ఉంటుంది. అసలు ముందు జలుబు చేసిన జ్వరం వచ్చి పోయినా సరే ఆ నీళ్ళతో స్నానం చేస్తే ఎంత భారం దిగిద్ది అంటే అంత భారం దిగిద్ది, ఎంత రిఫ్రెష్గా ఉంటుందంటే అంత రిఫ్రెష్గా ఉంటుంది. ఇక అందుకనే పిల్లలకి ఇక పుల్లల పొయ్యి మీద నీళ్ళు కాచేసేసి ఇక స్నానం అయితే చేయించేసాము. ఈరోజు బయటకు వెళ్ళాల్సింది ఉంటుంది. ఇక దీని తర్వాత బయటకు వెళ్ళేది అయితే చూపిస్తాను, చూసేయండి. ఇక మధ్యలో మేము స్నానాలు చేసేసి తినేసి బయలుదేరిపోయాము. ఇక పిల్లలిద్దరిని కూడా రెడీ చేసేసుకున్నాము. అయితే పాపని చిన్న హాస్పిటల్ దగ్గరికి తీసుకెళ్లాల్సిన అవసరం అయితే వచ్చింది. ఇక మేము పనంతా అయిపోయిన తర్వాత ఇక వెంటనే రెడీ అయితే బయలుదేరిపోయాము. ఇక్కడ ఇక తాటికాయ అలాగా ఎవరైతే కాల్చుకొని తిన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అది కాల్చేటప్పుడు ఎంత మంచి వాసన వస్తుందంటే ఆ వాసనకే తినే బుద్ధి అయిద్ది అనమాట. అలా అంత మంచి స్మెల్ అయితే వస్తుంది. దాంతో గారెలు అవన్నీ వేస్తారంటారు కానీ మనమైతే ఎప్పుడు ట్రై చేయలేదు. మనం గారెలు వేసుకునేంత ఎక్కువ కూడా ఎప్పుడు దొరకలేదనమాట. దొరికినా నేనైతే ఇక్కడ లేను. ఇవే కాదు, వర్షాకాలంలో మనకి నాటు పుట్టగొడుగులు కూడా దొరుకుతాయి అనమాట.
ఇక్కడ ఉన్నప్పుడు నేను చాలా ఎంజాయ్ చేస్తానులేండి నాటు పుట్టగొడుగులతో. ఇక బాబుకు పెట్టుకుందాము అనే టైంకి ఇక మేము అక్కడ నుంచి ఇటైతే వచ్చేసాము. నాటు పుట్టగొడుగుల్లో చాలా చాలా మంచి పోషకాలు అయితే ఉంటాయి. ఇక ఎప్పుడైనా వర్షాకాలం వెళ్ళినట్లయితే ఖచ్చితంగా మేము అవైతే వండి మీకైతే షేర్ చేస్తాను. మంచిగా రైస్ అయితే చేసి పెట్టుకోవచ్చు, కూర కూడా అచ్చం చికెన్ కర్రీ లాగా చేసి పెట్టుకోవచ్చు. ఇక్కడ చాలా వరకు పుట్టగొడుగులు అంటే తెలియదంట నాటు పుట్టగొడుగులు. ఈ తెలంగాణలో నేనున్న ప్లేస్లో ఎన్నిసార్లు వర్షాకాలం ఎంతమందిని అడిగినా సరే అవి తింటారా అవి తింటారా అని చెప్పి వింతగా క్వశ్చన్ చేసేవాళ్ళు అనమాట. ఇక ఇటువైపు తెలియదేమో అని చెప్పి ఇక నేను లైట్ తీసుకున్నాను. ఎన్నిసార్లు సంతకి వెళ్ళినా కూడా నాకు సంతలో కూడా దొరకలేదనమాట. అది కూడా ఎస్పెషల్లీ వర్షాకాలం వెళ్ళినా కూడా దొరకలేదు. ఇక ఇటువైపు తెలియదు కావచ్చు, కాకపోతే ఇటువైపు పుట్లు ఎక్కువగా ఖాళీ ప్రదేశాలు అవి పెరిగే అనుకూలమైన పరిస్థితులు చాలా ఎక్కువగానే ఉన్నాయి ఇటువైపు. అయినా కూడా మరి వీళ్ళకి తెలియదంట, మరి అదేంటో తెలియదు కానీ వీళ్ళకి తెలియదనే అన్నారు. ఇక మా వైపు అయితే ఇక మామయ్య అలాగే గేదెలకి అలా వెళ్ళినప్పుడు కనిపిస్తూ ఉంటాయి. వాటి కోసం ఎర్లీ మార్నింగ్ వెళ్ళాలన్నమాట. ఇక ముసురుగా ఉన్న రోజులు, ముసురుగా వర్షం పడే రోజులు, తుఫాన్లు పడే రోజులు ఉంటాయి కదా, లైట్ లైట్గా వర్షాలు డైలీ పడుతూ ఉంటాయి. ఇక అవి పడేటప్పుడు మాత్రం పుట్టగొడుగులు మంచిగా వస్తాయి అన్నమాట. ఇక ఆ టైంలో వెళ్తే పుట్టగొడుగులు కూడా మంచిగా దొరుకుతాయి. ఇక ఇక్కడ వచ్చేసి పాపనైతే హాస్పిటల్కి తీసుకొచ్చాము. ముందు మాకు దగ్గరగా ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే తీసుకొచ్చాము. గవర్నమెంట్ మెడిసిన్ మంచిదని చెప్పాను కదా, ఇక అందుకని ఫస్ట్ అయితే గవర్నమెంట్ విజిట్ చేసాము. ఇక గవర్నమెంట్ డాక్టర్ అయితే లేరు, లీవ్లో ఉన్నారు అని చెప్తే ఇక వేరే హాస్పిటల్ నిమ్రా హాస్పిటల్కి అయితే తీసుకొని వచ్చేసాము, ప్రైవేట్ హాస్పిటల్కి. ఇక తీసుకొచ్చి ఇక ఇక్కడైతే టెస్ట్ చేయించేసుకున్నాము. పాపతో పాటు బాబుకి కూడా చూపించాను. బాబుకి ఏమైందంటే ఇంకా దోమలు కుట్టిన ప్రతిసారి నల్ల నల్ల మచ్చలు అయితే పడుతున్నాయి ఒంటి మీద. ఇక అందువల్ల ఏమన్నా ప్రాబ్లం ఉందా ఏంటి అని చెప్పేసి బాబుకి అయితే చూపించాను. అది కాక ఏమన్నా దెబ్బ తగిలినా అది వెంటనే అంటే ఆ చర్మంలో కలిసిపోవట్లేదు అనమాట. ఆ మచ్చ అనేది అది కనిపించిపోతుంది. ఎంత దెబ్బ పడితే అంత మచ్చ అయితే కనిపించిపోతుంది. పుండు అయితే మానిపోతుంది కానీ కొత్త చర్మం అయితే పుట్టట్లేదు ఇక దానిపైన. అందుకని ఇక నేను చూపిస్తే ఇక వాళ్ళు అన్నారు బాబుకి బాగా సెన్సిటివ్ స్కిన్ ఉంది, మంచిగా మాయిశ్చరైజర్ అవన్నీ అప్లై చేయండి, దాని అంతా అదే హీల్ అయ్యిద్ది అని చెప్పి చెప్పారనమాట. పెద్ద ప్రాబ్లం అయితే లేదు ఇద్దరికి కూడాను. ఒకళ్ళకేమో జలుబు, ఒకళ్ళకేమో ఇలా స్కిన్ గురించి అయితే చూపించాము అంతే. ఇక పాప అయితే జలుబు ఎందుకు చేసిందంటే వాటర్ మారుతూ ఉంటుంది కదా, వాళ్ళు ప్రాపర్ ఏమో భద్రాచలం ఉంటారు. ఇక ఇక్కడికి వచ్చేసరికి జలుబు అయితే చేసింది. ఇక అందువల్ల హాస్పిటల్కి అయితే తీసుకురావాల్సి వచ్చింది. ఇక ఇక్కడే మందులు తీసుకున్నాము, కొన్ని ఇక్కడ దొరకనివేమో బయట తీసుకున్నాము అదనమాట. ఇక హాస్పిటల్ అయితే అయిపోయింది. హాస్పిటల్లో జనాలు కూడా చాలా తక్కువ మంది ఉన్నారు.
అందుకనే హాస్పిటల్లో పని కూడా చాలా త్వరగా అయితే ముగిసిపోయింది. ఇక విజయవాడలో కాకుండా మళ్ళీ మాకు దగ్గరలోనే ఇబ్రహీంపట్నంలో ఇక్కడ విశాల్ అయితే పెట్టారు. ఇక విశాలకైతే వచ్చాము, పిల్లలకి బట్టలు తీసుకుందాము ఎలాగో వచ్చాం కదా అని చెప్పి. ఇక్కడ కలెక్షన్ అయితే చాలా ఎక్కువగా ఉంది. విజయవాడలో కంటే డబల్ త్రిబుల్ ఉందన్నమాట కలెక్షన్. మగపిల్లలకు కూడా చాలా బాగుంది. షర్ట్లు అయితే చాలా చాలా రకాలు ఉన్నాయి, చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. అలాగే టీ షర్ట్స్ కూడాను, ఆడపిల్లల బట్టలు కూడాను చాలా ఎక్కువగా ఉంది. స్టాక్ అయితే బాగుంది కూడాను. ఇక మా బాబుకు ఒక జత, పాపకు ఒక 2-3 జతలు తీసుకున్నట్లుంది. ఇక వాటిని అయితే తీసుకొని ఇక ఇంటికైతే వచ్చేసాము. ఇదిగోండి ఇక్కడైతే ఇక ముగ్గు పెడుతున్నాము. ఈ ముగ్గేయడానికి పెళ్లి కాకముందు ముందుగానే ఆ డిజైన్ వేయాలి, ఈ డిజైన్ వేయాలని చెప్పి ఫోన్లో వెతుక్కొని మరీ వేసేవాళ్ళం అనమాట. కానీ ఇప్పుడు ఇక అప్పటికప్పుడు రాసేసేసాము. ఇక అప్పటికప్పుడు రాసేసాము, పెద్ద డిజైన్ కూడా ఏం వేయలేదు. ఇక ఇప్పుడు అలా కాళ్ళు వంచుకొని రాయాలి అంటే కాళ్ళు అయితే పట్టేస్తున్నాయి. ఇక మా వల్ల అవ్వట్లేదు. అలవాటు ఉంటే అది వేరుంటుంది, ఇక అలవాటు పోయిన తర్వాత చేయలేమన్నమాట ఏ పని కూడాను. ఇక మా పెద్ద అక్క వాళ్ళు కూడా వచ్చేసారు, వాళ్ళని కూడా ఒక క్లిప్ అయితే యాడ్ చేసేసాను. తినైతే మా పెద్ద బాబు, తనేమో వాళ్ళ చెల్లి అనమాట. ఇక ఇంతే ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.